అందరికీ శనార్థులు, ఎట్లుండ్రు? అంతా మంచిదే కదా? నేను మీ దేవిక. నేనైతే జబర్దస్తున్నుల్లా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈరోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొని వచ్చిన. ముందుగాలైతే తలకాయ వార్తలు చూసి అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. షురు అయిన సర్పంచ్ ఎన్నికలు, వాడవాడ తిరుగుతుండ్రు అధికారులు. తాగే నీళ్లతో కడిగిండు కారు, జరిమానా కట్టిండు 10,000. రాహుల్ ఇంట పెళ్లి సందడి, టాలీవుడ్ అంతా వచ్చింది చూడుండ్రి. గోదావరి పుష్కరాలకు సిద్ధం, కుంభమేళాల చేస్తుర్రంట ప్రభుత్వం. కోళ్లకు పెట్టిండు క్షమాభిక్ష, పెద్ద మనసు జాటిండు ట్రంప్ మామ. హా అచ్చిండ్రా, మరోపారి తెలంగాణలో ఓట్ల పండుగ రాబోతుందుల్లా. అరే గిప్పుడేం ఓట్లున్నాయి? మొన్నేగా జూబ్లీహిల్స్ ఓట్లు, అంతకు ముందు అసెంబ్లీ ఓట్లు అయిపోయినాయి అంటారులే. హా కానీ ఇప్పుడు వచ్చేవి గ్రామ ఓట్లుల్లా, అదే సర్పంచ్ల ఓట్లు. మళ్ళా ఎట్టకేలకు సర్పంచ్ ఎన్నికలు షెడ్యూల్ అయితే వచ్చింది. ఇక గియాల సందే నామినేషన్లు సుతా షురు అయినాయి. మళ్ళా యువత, పెద్దోళ్ళు, ఆడక్కలు గిట్లా అందరు పోయి సర్పంచ్ ఎన్నికలు వాళ్ళ వాళ్ళ ఊర్లలో నామినేషన్లు జోరుగా నడిచినాయి మళ్ళా. అయితే గీ ఎన్నికలు పార్టీ నుంచి నడుస్తాయి, కానీ పార్టీ గుర్తులే ఉండయి మరి. ఇక సర్పంచ్ ఎన్నికలు బగ్గ సీట్లు గెలుచుకోవాలని అటు అధికార పార్టీ ఇటు ప్రతిపక్ష పార్టీలు సై అంటూ సై అంటున్నాయి మరిగా. ఇక గీ ఎన్నికల్లో పోటీ కంటే వాళ్ళ వాళ్ళు మాట్లాడుకొని ఏకగ్రీవంగా ఎన్నుకుంటే ఊరి అభివృద్ధి బగ్గ పైసలు ఇస్తామంటూ సర్కారులు సుత ఆఫర్లు ఇస్తున్నారు. హా అచ్చిండ్రా వల్ల ఇప్పుడు గే పల్ల చూసినా డప్పుల సప్పుడు, అభ్యర్థుల హామీలు. ఎందుకంటారా? అదేనుల్లా పల్లెపోరు షురువైంది మళ్ళా. పంచాయతీ ఎన్నికల ప్రకటనతో పల్లెల్లో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది మరి. ఇప్పటికే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చి 2 దినాలు కావస్తుంది మళ్ళా. ఇక గియాల్టీ నుంచి అయితే నామినేషన్లు సుతా జరిగినాయి. ఇక మనలో చాలా మందికి సర్పంచ్ కావాలనేది గ్రామస్థాయి నేతల్లో ఒక కలగా ఉంటది. ఇక ఆ కలను ఇప్పుడు నెరవేర్చుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తుర్రు గా గ్రామ నేతలు. గ్రామ రాజకీయంపై పట్టున్న నేతలు, ఎమ్మెల్యే స్థాయి ప్రజా ప్రతినిధులతో చనువుగా ఉండే ప్రధాన అనుచరులుగా ఉన్న నేతలు సైతం సర్పంచ్ బరిలో నిలిచేందుకు ఉవ్విల్లూరుతుండ్రు మళ్ళా. సర్పంచ్ కావడం అనేది స్వప్నంగా 5 ఏళ్లు కళ్ళు కాయలు కాసేలా ఎన్నికల కోసం ఎదురు చూసిన నేతలు ఇప్పుడు రాజకీయ బరిలోకి దిగేందుకు సిద్ధమైండ్రు మళ్ళా. గత ఎన్నికల్లో ఓటమి పాలైన వారు మరోసారి తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతుండగా, ఇక గత ఎన్నికల్లో విజయం సాధించిన 5 ఏళ్లు పరిపాలన కొనసాగించిన వారు 5 ఏళ్లు చేసిన అభివృద్ధి సేవలను గుర్తు చేస్తూ ఎన్నికలకైతే వెళ్లేందుకు సిద్ధమవుతుండ్రు. మరి తెలంగాణ పల్లెల్లో ఎన్నికల హడావుడి మొదలవుతుందుల్లా. ఇక గీ ఎన్నికలను తెలంగాణ అంతటా ఒకనాడే పెట్టలేముల్లా. అందుకే ఎన్నికల సంఘం 3 మలకల గీ ఎన్నికలు పెడుతుర్రు. అంటే ఒకనాడు ఒక ఊర్లా, ఇంకోనాడు ఇంకో ఊర్లో ఓట్ల పండుగ అవుతది. ఇక ఫస్ట్ ఎప్పుడంటే 14 నాడు ఓటర్ల ఏలికి ఇంకు రుద్దుతారు. మొదటి దశలో 189 మండలాల్లోని 4236 సర్పంచ్ స్థానాలకు, 37,440 వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. మరి ఇక గియాల నామినేషన్ల స్వీకరణ కూడా జోరుగా నడిచింది పోన్రి. 29 వరకు అధికారులు నామినేషన్లు స్వీకరిస్తుండ్రు. ఇక 30న నామినేషన్లు అయితే పరిశీలన చేపడతారు. వీటిపై డిసెంబర్ 1న వినతులు స్వీకరించి 2న పరిష్కారం చేస్తారు మళ్ళా. ఇక 3వ తేదీ నామినేషన్ల ఉపసంహరణకు గడువు కాగా అదే రోజు అభ్యర్థుల జాబితాను ప్రకటిస్తారు మళ్ళా. ఉప సర్పంచ్ ఎన్నికలను కూడా నిర్వహిస్తారు. ఇప్పటికే ఎన్నికల నిర్వహణకు మొత్తం సన్నాహాలు పూర్తి చేసిండ్రు పోర్రి. ఇక గీ వార్డు మెంబర్లు, సర్పంచులే మాజీ ఎమ్మెల్యేలకు పల్లె లీడర్లే పిల్లర్స్. తమ విజయంలో రాజకీయ అండదండల్లో ముందున్న పల్లె లీడర్లను ప్రజాప్రతినిధులుగా గెలిపించుకునే బాధ్యత ఇప్పుడు పెద్ద లీడర్లపై పడిందుల్లా. దీంతో పార్టీ గుర్తులపై జరిగే ఎన్నికలు కాకున్నా పరోక్షంగా మద్దతిస్తూ పార్టీ బలపరిచిన అభ్యర్థి పేరిట ఇప్పుడు బరిలోకి దింపి గెలిపించే బాధ్యతను భుజస్కంధాలపై వేసుకుర్రు. 6 నూరైనా 100 150 అయినా సర్పంచ్ అయి తీరాల్సిందేనంటూ ఒక్కో ఊరి నుంచి 10 నుంచి 20 మంది ఆశావాహులు బరిలో నిలిచేందుకు నామినేషన్లు వేసిండ్రు. ఇక ఇందులో రాజకీయ పరిపక్వత ఉన్న నేతలు, రాజకీయ ఉత్సాహం తొణికిసలాడుతున్న యువత, అవకాశం, అవసరం, కుల సమీకరణం ఇలా ఏ చిన్న పాజిటివ్ అంశం ఉన్నా బరిలోకి దూకేందుకు ఆసక్తి కనబరుస్తుండటం గమనార్హం. ఇక గీ ఎన్నికలకు ఫామ్ ఎట్లా నింపాలంటే ఫస్ట్దైతే నేర చరిత్ర, చర స్థిరాస్తులు, విద్యార్హతలో కూడిన అఫిడవిట్ ఇద్దరు సాక్ష్యాలతో సంతకం పెట్టించి ఇవ్వాలి. ఇక సెకండ్ వన్ వచ్చేసి ఎలక్షన్ ఎక్స్పెండిచర్ మెయింటైన్ చేస్తానని డిక్లరేషన్ ఇవ్వాలి. థర్డ్ వన్, ఏదైతే స్థానం నుంచి పోటీ చేస్తున్నారో ఆ స్థానం నుంచి ఓటరు మాత్రమే ప్రతిపాదకుడుగా ఉండాలి. ఫోర్త్ వన్, నామినేషన్ పత్రంలో ఏ పార్ట్ 1లో ప్రతిపాదకుని సంతకం ఉండాలి, బి పార్ట్ 2లో అభ్యర్థి సంతకం ఉండాలి, సి పార్ట్ 3లో కూడా అభ్యర్థి సంతకం ఉండాలి, డి పార్ట్ 4లో ఆర్ఓ సంతకం ఉండాలి, ఈ పార్ట్ 5లో రిజెక్షన్ డామినేషన్స్ రీజన్స్లో ఆర్ఓ సంతకం ఉండాలి. ఎఫ్ పార్ట్ 6 రిసిప్ట్లో ఆర్ఓ సంతకం ఉండాలి. ఫిఫ్త్ వన్ అఫిడవిటీలో ఇద్దరు సాక్షుల సంతకం మరియు అభ్యర్థి సంతకం ఉండాలి. సిక్స్త్ వన్ ఎక్స్పెండిచర్ డిక్లరేషన్లో అభ్యర్థి సంతకం ఉండాలి. ఇక ఇవన్నీ నింపాగా ఒకటికి రెండు సార్లు చూసుకోండి మళ్ళా. వెనకటికి ఎవలో పుణ్యానికి పిలిచి కొలిస్తే పిచ్చి కొంచెం అని వాడేసిండ్రంట. అచ్చం గట్లే ఉంది గీ పట్నం వాళ్ళ పనితీరు. అరే పబ్లిక్ నీళ్ల కోసం తక్లీఫ్ అవ్వొద్దని గత బీఆర్ఎస్ ప్రభుత్వం బల్దియా ఎన్నికల్లో ఇంటికి 20,000 లీటర్ల ఫ్రీ వాటర్ సప్లై చేస్తున్న సంగతి తెలిసిందే కదా నుల్లా. హా గిప్పుడుగా నీళ్ళదే గీ ముచ్చట. అరే నీళ్లు మంచిగానే వస్తున్నాయి కదా, ఏదో గెన్నో పైపు పగిలి 1-2 దినాలు రాకుంటే మంచిగా అయినాక మళ్ళీ మంచిగానే వస్తున్నాయి అంటురులే. హా గట్ల అచ్చుడే ఇప్పుడు మీకు నీళ్ళ విలువ తెలుస్తలేదు మళ్ళా. గదేంది పిల్ల గంతమాట అంటున్నావని గరమవుతుండ్రులే. మరి గిరు చూస్తున్నది ఏంది మళ్ళా? తాగే నీళ్లను గిట్లనే ఆగం చేస్తారా? రాకుంటే ఒక గోస, వస్తేనేమో గిట్ల చేస్తారు. ఏం చేయాలి మళ్ళా అంటురులే. అయితే గీ వీడియో చూడండి రూపారి. గిప్పుడున్న పబ్లిక్ ఎట్లున్నారంటే ఫ్రీగా ఫినాయిల్ ఇస్తే తాగుతారుల్లా, ఉద్ధరిస్తామంటే ఊర్లే రాసిమనేటోళ్ళు కరువేలేరుగా. అరే ఉన్నప్పుడేమో ఒక గోస, లేకుంటే ఇంకో గోస. అయినా ఎవరికైనా అవసరంకు మించే ఉండాలి, ఎక్కువ ఉంటే గిట్లనే ఉంటది. ఇక విషయంలోకి పోతే హైదరాబాద్ జలమండలి సరఫరా చేసే తాగునీటితో కారు శుభ్రం చేసినందుకు ఓ వ్యక్తికి 10,000 జరిమానా విధించిండ్రు. బంజారాహిల్స్ రోడ్ నంబర్ 12లో ఈ ఘటన జరిగిందుల్లా. తాగునీటితో కారును శుభ్రం చేస్తూ నీటిని వృధా చేసినందుకు జలమండలి ఫైన్ వేసింది మళ్ళా. బుధవారం జలమండలి ఎండి కె అశోక్ రెడ్డి బంజారాహిల్స్ ప్రధాన రహదారిపై వెళ్తూ కారును కడుగుతుండగా ఈ విషయాన్ని గుర్తించిండ్రు. ఇక జలమండలి సరఫరా చేస్తున్న తాగునీటితో శుభ్రం చేస్తున్నట్టుగా తేలింది. కారును శుభ్రం చేసేందుకు మంచినీటిని వృధా చేస్తున్న వినియోగదారుడికి జరిమానా విధించాలని అధికారులైతే ఆదేశించిండ్రు. ఇక దీంతోని ఆ వ్యక్తికి 10,000 జరిమానా వేసిండ్రు. పోయిగా తాగునీటిని వృధా చేసేవారి పట్ల కఠినంగా వ్యవహరించాలని, ప్రత్యేకంగా తనిఖీలు నిర్వహించి వృధా చేసేవారికి జరిమానా విధించాలని ఆదేశించిండ్రు. ఇక ఈ ముచ్చటతోటి హైదరాబాదు మహానగరంలో తాగునీటిని వృధా చేయకుండా బాధ్యతాయుతంగా వాడుకోవాలని జలమండలి HMWSSB పదే పదే హెచ్చరిస్తున్నప్పటికీ ఇక కొంతమంది పౌరులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండ్రుల్లా. ఈ నేపథ్యంలో తాగునీటిని దుర్వినియోగం చేసిన ఒక వ్యక్తికి జలమండలి భారీ జరిమానా విధించింది. ఇక కఠిన హెచ్చరిక జారీ చేసింది మళ్ళా. జలమండలి అధికారులు ఈ సందర్భంగా నగర పౌరులకు ముఖ్యమైన హెచ్చరికలైతే జారీ చేసిండ్రు. ముఖ్యంగా నీటి కొరత ఉన్న వేసవి కాలంలో తాగునీటిని స్నానాలు, మొక్కలకు నీరు పోయడం, వాహనాలు శుభ్రం చేయడం వంటి ఇతర అవసరాలకు వినియోగిస్తుండ్రు. ఇక ఇలాంటి చర్యలు నీటి సంరక్షణ చట్టాల కింద నేరంగా పరిగణించబడతాయి. మరి నగరంలో ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడితే ఫైన్తో పాటు కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తుండ్రు. జలమండలి అధికారులు తాగునీటి దుర్వినియోగంపై నిరంతర నిఘా ఉంచుతుండ్రు. ఒకసారి జరిమానా విధించిన తర్వాత కూడా మరోసారి ఎవరైనా ఇదే విధంగా నిబంధనలను ఉల్లంఘిస్తే వారిపై మరింత కఠిన చర్యలు తీసుకుంటామని, అవసరమైతే నీటి కనెక్షన్ను కూడా తాత్కాలికంగా నిలిపివేస్తామని తేల్చి చెప్పిండ్రుల్లా. ఇక ఈ కఠిన చర్యల ద్వారా నగరంలో నీటి వృధాను అరికట్టాలని, తాగునీటి వినియోగంలో ప్రజల్లో మరింత బాధ్యతను పెంచాలని జలమండలి లక్ష్యంగా పెట్టుకుంది. మరి ఇక ఈ చర్య ఇతర ప్రాంతాల ప్రజలకు కూడా ఒక గుణపాఠంగా ఉపయోగపడుతుందని అధికారులైతే చెప్పుకొచ్చిండ్రుల్లా. రాహుల్ సిప్లిగంజ్ మనందరికీ పరిచయం అక్కర్లేని పేరు. మన పాత బస్తీ నుంచి ఆస్కార్ వేదిక వరకు వెళ్ళిన కామన్ మ్యాన్ తెలుగుడు. ఇక మన సైన్మాలో సింగర్, ఆస్కార్ విన్నర్ రాహుల్ సిప్లిగంజ్ ఓ ఇంటి వాడయ్యండుల్లా. ఇక గియాల రాహుల్ తన ప్రేయసి హరిణ్యాల లగ్గమైంది. తన ప్రియురాలి అయిన హరిణ్యారెడ్డి మెడలో 3 ముళ్ళు వేసి బ్యాచిలర్ లైఫ్కు రాహుల్ బాయ్ బాయ్ చెప్పిండు. ఇక గీ పెళ్లికి సింగర్లు, సైన్మా పెద్దలు, రాజకీయ నాయకులు ఇక గిట్లా అందరు వచ్చి అక్షింతలేసి పోయిండ్రు. మరి మీరు సుత్తా చూడుర్రిగా పెళ్లి సంబరాల్ని. హా అచ్చిండ్రా, గిప్పుడు మనం గా రాహుల్ సిప్లిగంజ్ పెళ్లికైతే పోదాముల్లా. టాలీవుడ్లో వరుసగా సెలబ్రిటీలు జీవితంలో కొత్త అధ్యాయాన్ని ఆరంభిస్తున్న తరుణంలో ఇక గిప్పుడు ఓ ప్రముఖ సింగర్ రాహుల్ సిప్లిగంజ్ కూడా తన ప్రేయసి హరిణ్యాను లగ్గం చేసుకుని కొత్త జీవితంలోకి అడుగుపెట్టిండు. గత కొంతకాలంగా ప్రేమలో ఉన్న ఈ జంట పెద్దల ఆశీర్వాదాల మధ్య నవంబర్ 27న అంగరంగ వైభవంగా లగ్గం చేసుకుండ్రు. ప్రస్తుతం వీరి పెళ్లి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో అయితే వైరల్గా మారి నెట్టింట హల్చల్ చేస్తున్నాయుల్లా. ఇక రాహుల్ సిప్లిగంజ్ టాలీవుడ్ సైన్మాలో సింగర్ భారీ విజయాలు సొంతం చేసుకుండు. ముఖ్యంగా నాటు నాటు పాటకు ఆస్కర్ అవార్డు రావడం ఆయన క్రేజు, ప్రతిభ స్థాయి ప్రపంచానికి చాటి చెప్పిందుల్లా. ఇక కెరీర్ పరంగా అత్యంత బిజీగా ఉన్న రాహుల్ వ్యక్తిగతంగా హరిణ్యతో ప్రేమ ఉన్న విషయం చాలా కాలంగా ఇండస్ట్రీలో టాక్గా ఉన్నది. ఇక హరిణ్య రాజకీయ కుటుంబానికి చెందిన యువతి. గత 2 నెలల క్రితం ఈ జంట ఘనంగా నిశ్చితార్థం జరుపుకొని తమ ప్రేమను అధికారికంగా ప్రకటించిండ్రు. ఇక గియాల జరిగిన వివాహ వేడుక కుటుంబ సభ్యులు, సినీ రాజకీయ ప్రముఖులు పాల్గొనేలా అత్యంత వైభవంగా నిర్వహించిండ్రు.
ఇక రాహుల్ హరిణ్య వివాహ ఫోటోలు వీరిద్దరూ అధికారికంగా షేర్ చేయకపోయినా సోషల్ మీడియాలో దర్శనమైన ఫోటోలు ప్రస్తుతం వైరల్గా మారి ట్రెండింగ్లో నిలుస్తున్నాయి మళ్ళా. కాగా సాంప్రదాయ దుస్తుల్లో జరిగిన ఈ పెళ్లి ఎంతో అందంగా పద్ధతి ప్రకారం జరిగిందని తెలుస్తుందొల్లా. ఇప్పటికే నెటిజన్లు ఈ కొత్త జంటపై అభినందనల వర్షం కురిపిస్తుర్రు. ఇక కొన్ని రోజుల క్రితం వరకు వారి ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్, మెహందీ, హల్దీ వేడుకలకై సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో మంచి క్రేజ్ సాధించుకున్నాయి సుతా. పుష్కరాలు మనలో చాలా మంది గీ పుష్కరాలకు వెళ్ళాలని, గా పుష్కరిణి నదుల్లో స్నానం చేయాలని చాలా మందికి కోరిక. ఎందుకంటే జీవితంలో ఒక్కసారైనా అందరూ గీ పుష్కరాల్లో స్నానం చేసే భాగ్యం అయితే దగ్గదుల్లా. అందుకే చాలా మంది ఈ పుష్కరాల టైంలో ఎంత పెద్ద పని ఉన్నా గీ పుష్కరాల్లో నదులు పోతుంటారు. ఇక దేశం ఎక్కడి నుంచో భక్తులు గీ పుష్కరాలకు వస్తుంటారుల్లా. ఇక ఎప్పుడో నా చిన్నతనంలో గోదావరి పుష్కరాలు చూసిన, ఇప్పుడు మళ్ళోసారి గోదావరి పుష్కరాలు వస్తున్నాయుల్లా. ఈ పుష్కరాల సమయంలో భక్తుల నదుల్లో స్నానం చేస్తే మంచిది అని భక్తులు బాగా నమ్ముతుంటారు. మొన్న దేశ పైన రాష్ట్రంలో ఉన్న ఉత్తరప్రదేశ్లో మహాకుంభమేళ ఎట్లా జరిగిందో ఎరికేగా. ప్రయాగ్రాజ్, హరిద్వార్, వారణాసి, రిషికేశ్ వంటి నదులద్దా గా హిమాలయాల్లో ఉండే అఘోరాలచ్చి గీ కుంభమేళాలో పూజలు చేసిర్రు. నిజంగా పుణ్యకాలం అంటే మనదే పొర్రి. మొన్న హరిద్వార్లో మహాకుంభమేళ జరిగి ఏడాది కాకముందే మళ్ళీ గిప్పుడు గోదావరి పుష్కరాలు వచ్చాయుల్లా. అవునల్లా, నిజంగా అతి త్వరలోనే గోదావరి పుష్కరాలు రాబోతున్నాయి. దేశ విదేశాల నుంచి గోదావరి పుష్కరాలకు తరలి రానున్నారు మళ్ళా. ఇక కేంద్రంతో పాటుగా ఏపీ ప్రభుత్వం పుష్కరాల నిర్వహణ కోసం ప్రత్యేక చర్యలు మొదలుపెట్టింది మళ్ళీ. ఇక కేంద్రం నిధులను ప్రకటించింది సుత్తా. రైల్వే శాఖ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుందిగా. రాష్ట్ర ప్రభుత్వం కమిటీల ఏర్పాటుతో పాటుగా నిధులను కూడా విడుదల చేసింది. కాగా ఇక కుంభమేళ తరహాలో ఘాట్లు, వసతి సౌకర్యం కల్పిస్తుండ్రు మన ఏపీ ప్రభుత్వం. ఇక గీ గోదావరి పుష్కరాల ముహూర్తం ఖరారు 2027 జూలై 23 నుంచి ఆగస్టు 3 వరకు గోదావరి పుష్కరాల నిర్వహణకు చేస్తుర్రు. ఇక కేంద్రం ముందస్తుగానే గోదావరి పుష్కరాల కోసం నిధులు కేటాయించింది. ఇక ఇప్పటికే 100 కోట్లను పుష్కరాల కోసం ప్రకటించిండ్రు. తాజాగా రైల్వే శాఖ పుష్కరాలకు వచ్చే భక్తుల సౌకర్యాల కల్పన కోసం రాజమండ్రి రైల్వే స్టేషన్కు 271.43 కోట్లు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది సర్కారోళ్ళు. ఇక దేశంలో ప్రధాన ప్రాంతాల నుంచి రాజమండ్రికి ప్రత్యేక రైళ్లు నడుపుతామని ముందస్తుగానే ఖరారు చేస్తామని అధికారులు వెల్లడించిండ్రుల్లా. ఇక అఖండ Godavari Pushkaralu 2027 ముసాయిదా యాక్షన్ ప్లాన్ సిద్ధమైంది మళ్ళా. అందరూ ఒకే ఘాట్లో స్నానాలు చేసే అవసరం లేకుండా గోదావరి నదిలో ఎక్కడైనా స్నానాలు చేయొచ్చని ప్రచారం చేస్తుర్రు. ఇక ప్రస్తుతం ఉన్న 17 ఘాట్లకు రోజు 75,11,616 మంది వస్తారని అంచనా వేస్తుండ్రు మళ్ళా. 2015లో ఇదే గోదావరి పుష్కరాల ప్రారంభం వేళ చోటు చేసుకున్న ఘటనలు విషాదం మిగిల్చాయి. ఇక ఈసారి పుష్కరాల కోసం 8 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేసిండ్రు. దీంతో గోదావరి జిల్లాలో పుష్కరఘాట్ల అభివృద్ధికి 904 కోట్లతో ప్రతిపాదనలు అధికార యంత్రాంగం సిద్ధం చేసింది మళ్ళా. ఇక సుమారు 2.5 ఏళ్ల కంటే ఎక్కువ సమయం ఉన్నప్పటికీ ప్రజాప్రతినిధులు, అధికారులు ఇప్పటి నుంచే రంగంలోకి దిగిండ్రుల్లా. కుంభమేళ రామప్రతిష్ఠ తరహాలో గోదావరి పుష్కరాలను ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది సుతా. పుష్కర ఘాట్ల వద్ద ఉచిత మెడికల్ క్యాంపులు, భక్తుల సంరక్షణకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తుండ్రు. ఇక పుష్కరాలను దృష్టిలో పెట్టుకొని వచ్చే భక్తులకు అనుగుణంగా బఫర్ జోన్ను ప్రతిపాదిస్తుండ్రు. స్టే హోమ్ అనే ప్రతిపాదనతో 2 రోజులు విడిది ఉండేలాగా ప్రజలతో మమేకమయ్యే కార్యక్రమాన్ని ప్రతిపాదిస్తున్నారు. ఇక ఇందుకోసం స్వయం సహాయక సంఘాల మహిళలకు 30 రోజుల పాటు శిక్షణ తరగతులు నిర్వహించాలని నిర్ణయించింది. మరి అఖండ Godavari Pushkaralu 2027 ముసాయిదా యాక్షన్ ప్లాన్ కూడా సిద్ధమైందుల్లా. అందరూ ఒకే ఘాట్లో స్నానాలు చేసే అవసరం లేకుండా గోదావరి నదిలో ఎక్కడైనా స్నానాలు చేయొచ్చని ప్రచారం కూడా చేస్తుండ్రు. ఇక మరో 4 కొత్త ఘాట్లు అవసరమని భావిస్తుండ్రు కూడా. ఇక యాత్రికుల బస ఏర్పాట్లపై చర్చలు జూతా అయినాయి. రాజమహేంద్రం పరిధిలో గోదావరి ఘాట్ల అభివృద్ధికి 904 కోట్లతో బడ్జెట్ ప్రతిపాదించిండ్రు. కార్పొరేషన్ రోడ్ల అభివృద్ధికి 456.5 కోట్లు, R&B రోడ్లు, బ్రిడ్జిల అభివృద్ధికి 678.76 కోట్లతో ప్రతిపాదనలు చేసిండ్రు. ఇక city beautification, iconic tourism site project కోసం 75 కోట్లతో ప్రతిపాదనలు చేస్తున్నారు సుతా. ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో గోదావరి పుష్కరాలపైన ఉన్నత స్థాయి సమీక్ష జరగనుంది మళ్ళా.
ట్రంప్ ఈ దునియాల ఈయన పేరు తెలియని వాళ్ళంటూ ఉండరేమొల్లా. చాలా మంది ఈయన పేరు వింటేనే జగ్గున అనుకుతారు, వామ్మో గీయన మళ్ళా ఏ దేశం పైన బాంబులు వేస్తాడో, ఏ దేశంపై ఎంత ట్యాక్స్ వేస్తాడో అని గుబులు అయితే పడుతుంటారు. బయటి దేశపోళ్ళంటే ట్రంప్ అస్సలు ఒర్వడుల్లా. పెద్ద పెద్ద చదువులు అమెరికాకు వచ్చిన పోరగాళ్ళంటే అస్సలు వదిలిపెట్టడు. ఈ దునియా పైన అడ్డగోలు రూల్స్ తెచ్చి అందరి పానం పైకి తెస్తాడు. ఇక వీసాలు రానియడు, ఎవరి మాట వినడు. కానీ ఈ ఒక్క ముచ్చటతోటి ట్రంప్ మనసేందో అర్థమైందుల్లా. నిజంగా ట్రంప్ ఇంత మంచోడా అని అంటారు మీరు సుత్తా.
ఇప్పుడు మనం గా అమెరికా దేశంకు పోదాముల్లా. ఎందుకంటారా? అమెరికాలోని అధ్యక్ష భవన్ వైట్ హౌస్లో thanks giving వేడుకలైతే ఘనంగా జరిగినాయి మళ్ళా. ఇక ఏటా కొనసాగే ఈ సాంప్రదాయంలో భాగంగా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 2 టర్కీ కోళ్లకు క్షమాభిక్ష పెట్టే సాంప్రదాయాన్ని అట్లనే కొనసాగించిండు. నార్త్ కరోలినాకు చెందిన వాడిల్ గోబుల్ అనే పేరున్న ఈ 2 టర్కీలకు ఆయన అభయమిచ్చిండు. అధ్యక్ష భవనంలోని రోజ్ గార్డెన్లో జరిగిన ఈ కార్యక్రమానికి ట్రంప్ తన అర్ధాంగి మెలానియాతో కలిసి హాజరయ్యిండు. ఇక the national thanks giving turkey పేరుతో నిర్వహించిన ఈ వేడుకకు వాడిల్, గోబుల్ ప్రత్యేక అతిథులుగా రావాల్సి ఉంది మళ్ళా. అయితే కార్యక్రమంలో వాడిల్ మాత్రమే ప్రత్యక్షంగా పాల్గొంది. అయినప్పటికీ అధ్యక్షుడు ట్రంప్ ఈ 2 టర్కీలకు క్షమాభిక్ష మంజూరు చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించిండ్రు. ఇక ఈ వేడుకల్లో ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ దంపతులు, ఇతర ఉన్నతాధికారులు కూడా పాల్గొండ్రు. ఇక అమెరికాలో thanks giving సందర్భంగా అధ్యక్షులు టర్కీలకు క్షమాభిక్ష పెట్టడం చాలా ఏళ్లుగా ఒక ఆనవాయితీగా వస్తోంది మళ్ళా. ఇక ఈ క్షమాభిక్షతో ఈ 2 కోళ్లను వధించకుండా వాటిని సంరక్షిస్తుండ్రు. అంటే గప్పట్లో ఆబ్రహం లింకన్ కాలం నుంచి వస్తున్న ఈ సాంప్రదాయాన్ని 1963లో జాన్ ఎఫ్ కెన్నడీ అధికారికంగా ప్రారంభించిండ్రు. అప్పటి నుంచి ప్రశాంతంగా జరిగే ఈ వేడుకను ట్రంప్ తన రాజకీయ ప్రసంగానికి వేదికగా మార్చుకుండ్రు. ఇక ఈ సందర్భంగా ట్రంప్ డెమోక్రాట్లను నేరాలను ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేసిండ్రు. ఇల్లినాయిస్ గవర్నర్ జేబీ ప్రిట్జ్కర్పై తీవ్ర వ్యాఖ్యలు చేస్తూ చికాగోలో నేరాలను అరికట్టడానికి తనకు అవకాశం ఇవ్వడం లేదని ఆరోపించిండ్రు. ఇక గత ఏడాది అధ్యక్ష హోదాలో జో బైడెన్ టర్కీకి క్షమాభిక్ష పెట్టింది స్వయంగా కాదని, ఆటోపెన్ యంత్రం ద్వారా సంతకం చేశారని, కాబట్టి ఆ క్షమాభిక్ష చెల్లదని ఒక కుట్ర సిద్ధాంతాన్ని లేవనెత్తిండ్రు. ఇక గీ టర్కీలకు డెమోక్రాటిక్ నేతలు చెక్ గామర్, నాన్సీ పెలోసి పేర్లు పెట్టాలనుకున్నానని, కానీ ఒకవేళ అలా పెడితే వారిద్దరినీ నేను ఎప్పటికీ క్షమించలేను, కాబట్టి విరమించుకున్నానని వ్యంగ్యంగా అనుకోచ్చిండు మన ట్రంప్ మావ. ఇక ఆ తర్వాత ఆర్థిక వ్యవస్థపై మాట్లాడుతూ గుడ్ల ధరలు మార్చి నుంచి 86% తగ్గుతాయి, గ్యాసోలిన్ ధర త్వరలో గ్యాలన్కు $2 చేరువవుతుందని కూడా ప్రకటించిండు. అయితే గుడ్ల ధరలు రికార్డు స్థాయి నుంచి తగ్గినా ఇతర నిత్యావసరాల ధరలు ఇంకా పెరుగుతూనే ఉన్నాయి మళ్ళా. ప్రస్తుతం గ్యాసోలిన్ సగటు ధర $3.10 ఉంది.
షురు అయిన సర్పంచ్ ఎన్నికలు, వాడవాడ తిరుగుతుండ్రు అధికారులు. తాగే నీళ్లతో కడిగిండు కారు, జరిమానా కట్టిండు 10,000. రాహుల్ ఇంట పెళ్లి సందడి, టాలీవుడ్ అంతా అచ్చింది చూడుండ్రి. గోదావరి పుష్కరాలకు సిద్ధం, కుంభమేళాల చేస్తుర్రంట ప్రభుత్వం. కోళ్లకు పెట్టిండు క్షమాభిక్ష, పెద్ద మనసు జాటిండు ట్రంప్ మామ. ఇక గివ్వుల్లా ఇయ్యాలటి బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా గల్తా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఇది BRK news, తెలుగుడి సత్తా, మళ్ళా రేపత్తా.